సిరికొండ మండలంలోని పలు గ్రామాల్లో సిరికొండ సొసైటీ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన వరి ధాన్యం కొనుగోలు కేంద్రాలను నిజామాబాద్ అసిస్టెంట్ మానిటర్ శ్రీనివాసరావు ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ రైతులకు ఎలాంటి అసౌకర్యం కలగకుండా సకాలంలో ధాన్యాన్ని కొనుగోలు చేయాలని, గన్నీ బ్యాగ్స్ పూర్తవక ముందే తెప్పించుకోవాలని, రైతులు దళారులను నమ్మి మోసపోవద్దని, ప్రభుత్వ కొనుగోలు కేంద్రాల్లోనే వరి ధాన్యం విక్రయించాలని, ప్రభుత్వ మద్దతు ధర గ్రేడ్ ఏ రకానికి రెండు వేల రెండు వందల మూడు రూపాయలు, గ్రేడ్ బి రకానికి రెండు వేల ఒక వంద ఎనభై మూడు రూపాయలు ఉందని, కావున రైతులందరూ ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలన్నారు. కొనుగోలు కేంద్రాల్లో రైతులకు మంచినీటి సౌకర్యం కల్పించాలని సెంటర్ ఇన్ఛార్జీలకు ఆదేశించారు. సిరికొండలోని సర్పల్లి తాండా, పెద్దబాల్గౌడు, కొండూరు, సిరికొండ, మైలారం గ్రామాల్లో కొనుగోలు కేంద్రాలు ప్రారంభించడం ఆనందంగా ఉందన్నారు. ఈ కార్యక్రమంలో Konduru society director A E O Babanna, society సిబ్బంది నీలేష్, రాజారెడ్డి, భూపతి రెడ్డి, సీఈఓ ఆలీ, గ్రామ రైతులు పాల్గొన్నారు.
ఏ ఓకే, ఏం కాదు.
భయపడు కాదు.
అదే మరి.
భయపడు కాదే, కొడితే అందరు కొడితే
ఫోటో
చలో, ఒక ఫోటో వేసుకుంటాం ముందరు.
బాగుండని చెప్పేసి.
మంచిగా దిగురి,
ఇది మంచి పెట్టి ఇట్లా పట్టు.
కింద కారిపోతున్నాయి.
అది
ఇది చూడండి సార్, ఇది చూడండి.
పోనీ ఏం కాదు. అవ్వలేదు. శవదేలే.
వాటరే కానీ టెంట్ వాళ్ళ కూర్చుంటడానికి నీడ, మరియు ఇంకొకటి ఏమేంటి అంటే గన్ని బ్యాగ్సే కానీ ఏదైనా ఆధార్ కార్డు కూడా ఏవైనా ఉన్నా కానీ అసౌకర్యం కలగకుండా రైతులకు అందుబాటులో ఉండగా ప్రతిదీ కూడా రెస్పాన్స్గా తీసుకొని వరి ధాన్యం కొనుగోలు కేంద్రాన్ని విజయవంతం చేయాలని కోరుతున్నారు. ఇది ప్రత్యేకంగా అందరికీ సంతోషం.